చికెన్ అనగానే నాటుకోడి, నాటుకోడి అనగానే నాటుకోడి పులుసు గుర్తొస్తుంది కదా. మరి అది ఎలా తయారు చేస్తారో గమనించండి. నాలుగు ఉల్లిగడ్డలని చిన్న ముక్కలుగా తయారు చేసుకొని నాలుగు పచ్చిమిర్చి ముక్కలను అందులో వేసి మరుగుతున్న నూనెలో వాటిని వేసి కలపాలి. అల్లం పేస్ట్ని కూడా వేసి కలపాలి. అల్లంలో పేస్ట్ తయారు చేసేటప్పుడు వెల్లుల్లి కూడా వేసి ఉంచుతారు. ఆ అల్లం వెల్లుల్లి కలిపిన పేస్ట్ పేస్ట్ని వేయాలి. కాస్త బ్రౌనిష్ వచ్చే వరకు గరిటెతో తిప్పాలి. కేజీన్నర సిద్ధంగా ఉన్న నాటుకోడి ప్రాసెస్ చేసి ఉంచుకున్న ముక్కలను ఒక ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది వేగిన తర్వాత చక్కగా బ్రౌనిష్ వచ్చి ఉన్నటువంటి ఆ వెల్లుల్లి ముక్కల్లో ఈ నాటుకోడి, కాల్చిన నాటుకోడి ముక్కల్ని అందులో వేసి కలియతిప్పాలి. అర స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూను కల్లుప్పు. కల్లుప్పు ఉంటే రుచిగా ఉంటుంది. ఉడుకుతుండగా వేసిన ఉప్పు సరిపోకపోతే తర్వాత కొంత రుచి చూసి కలుపుకోవాలి. కాస్త నీరును కూడా పోసి కలపాలి. చక్కగా అన్ని ముక్కలకి మనం వేసిన కారం, ఉప్పు, మసాలా, పసుపు అన్నీ చక్కగా పడుతుంది. అంతా కలిసేలా కలపాలి.
అలా మూత ఎందుకు పెడతారో తెలుసు కదా, మగ్గటం కోసం. కొత్తిమీర కూడా యాడ్ చేయాలి చివరి దశలో. కూర ఉడికింది అన్నప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. కూర మగ్గాలి కాబట్టి మూతను ఉంచాలి. మధ్యలో మూతను వేస్తూ ఉంటే చక్కగా మగ్గుతూ ఉంటుంది. మూతను తీసి కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. కొంచెం పొడి మసాలా యాడ్ చేయాలి. ఇదిగో కూర తయారైంది, తినటానికి సిద్ధంగా ఉంది. గుమగుమలాడుతుంది, నోరూరుతుంది. ఇలా తయారైన కూర రుచిగా ఉంటుంది. వీడియో చూసిన వారికి ధన్యవాదాలు. Thank you.